అందరికీ నమస్కారం అండి. NSN Vijayawada యూట్యూబ్ ఛానల్ అందరికీ నమస్కారం. ఇక్కడ సిమెంట్ రోడ్ అయితే ఉంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి న్యూ independent house. మొత్తం నూట పది గజాల్లో అయితే ఈ house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అన్ని డీటెయిల్స్ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసినట్లయితే చాలామందికి అయితే ప్రమోట్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఎంట్రన్స్ అండి, ఎంట్రన్స్లో మెయిన్ డోర్ చూస్తున్నారు మీరు. చాలా బ్యూటిఫుల్గా అయితే వర్క్ అయితే చేపించారండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఈ house కన్స్ట్రక్షన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది house అయితే. మొత్తం నూట పది గజాలండి. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ house అయితే సేల్కుంది. ఇది హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు, పైన జిప్సమ్ సీలింగ్ ఉంది. మీరు చూస్తున్నారు హాలు. కింద వచ్చేసి మొత్తం టైల్స్ అండి. ఫ్లోరింగ్ అంతా టైల్స్ అయితే ఉంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఇది ఎంత బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. వర్క్ అయితే చాలా బాగుందండి, నీట్గా ఎక్సలెంట్గా చేపించారు. సేమ్ కింద కూడా టైల్స్ అయితే ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది. మనకి కబోర్డ్ లోపలే ఉంటుందండి, కనిపించదు. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ house మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇచ్చామండి, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. విజయవాడ మంచి సింగనగర్లో పైపుల రోడ్డు సెంటర్కి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ house అయితే సేల్కుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ కూడా సేమ్ కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉన్నాయి. ఈ house కాస్ట్ అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు, పైన అటక్ కూడా ఉంది వేస్ట్ సామాన్లు పెట్టుకోవటానికి. ఇక్కడైతే ఫ్రిడ్జ్కి ప్లేస్ అయితే ఇచ్చారు. ఒకసారి డీటెయిల్స్ అన్ని మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మొత్తం నూట పది గజాల్లో ఉంటుంది. ఫేసింగ్ అయితే నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తరం ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది, ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇది పైపుల రోడ్ సెంటర్కి ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాస్ట్ అయితే అరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.
ఇది గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంటుందండి. జీ ప్లస్ వన్ ప్లాన్ అయితే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది house.
విజయవాడ విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.